హలో నమస్తే. ఈ వీడియోలో బిల్డింగ్కి సంబంధించి పుట్టింగ్లు ఎలా వేయాలి, ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్కి ఏ సైజ్ స్టీల్ వాడాలి, రూమ్ సైజ్ ఎంత ఉంటే ఏ సైజ్ pillar వేయాలి, పిల్లర్లను ఏ పద్ధతిలో సెట్ చేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది, పిల్లర్లు జాయింట్ చేసేటప్పుడు లూపింగ్ ఎంత ఉండాలనేవి తెలుసుకుందాం. పిల్లర్ల విషయంలో పొరపాటు జరగకుండా మేస్త్రీలు, ఇంటి ఓనర్స్ జాగ్రత్త పడవచ్చు. ఫస్ట్ పుట్టింగ్లు ఎలా వేయాలి? మీది సింగిల్ ఫ్లోర్ బిల్డింగ్ అయితే నాలుగు ఫీట్ల వెడల్పు, ఐదు ఫీట్ల లోతుతో గుంతలు తవ్వాలి. లేదా డబుల్ ఫ్లోర్ బిల్డింగ్ అయితే నాలుగు ఫీట్ల వెడల్పు, ఆరు ఫీట్ల లోతు గుంతలు తవ్వాలి. ఇందులో ఫార్టీ ఎంఎం కంకరతో ఆరు ఇంచుల వరకు ఫ్లోరింగ్ చేయాలి. దీనిపైన కాలం సెట్ చేసి ఫిట్నర అంటే పద్దెనిమిది ఇంచుల హైట్తోనే పుట్టింగ్లు వేయాలి. మీ pillar మధ్య దూరం పది ఫీట్ల నుంచి పదమూడు ఫీట్ల మధ్యలో ఉంటే దానికి తొమ్మిది ఇంచులు బై పన్నెండు ఇంచుల pillar వేయాలి. ఒకవేళ పిల్లర్ల మధ్యలో దూరం పద్నాలుగు ఫీట్ల నుంచి పదహారు ఫీట్ల మధ్యలో ఉంటే తొమ్మిది ఇంచులు బై పదిహేను ఇంచుల pillar వేయాలి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్ అయితే ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ వాడాలి. సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అయితే సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ వాడాలి. ఇందులోని ఏ పిల్లర్కైనా పుట్టింగ్లు ఫిట్నర్కు తగ్గకుండా చూసుకోవాలి. pillar మధ్య కొలతలు సరిగ్గా చూసుకోవాలి. కింది కొలతలు సరిగ్గా లేకపోతే ప్లింత్ బీమ్ పైన స్టీల్ బెండ్ చేయవలసి ఉంటుంది. దానివల్ల పిల్లర్లు బలంగా ఉండవు. కాబట్టి పొరపాట్లు జరగకుండా మేస్త్రీలు కానీ ఇంటి ఓనర్స్ కానీ దగ్గరుండి చూసుకోవాలి. పిల్లరు మ్యాట్కు మధ్యలో వచ్చేలాగా చూసుకోవాలి. ప్లింత్ బీమ్ పైన పిల్లర్లు జాయింట్ చేసేటప్పుడు లూపింగ్ ఖచ్చితంగా రెండు ఫీట్లు ఉండాలి. అంటే కింది పిల్లర్ల స్టీలు పైన పిల్లర్కి రెండు ఫీట్లు కలవాలి. ఇక్కడ రెడ్ పెన్తో డ్రాయింగ్ చేసేది ప్లింత్ బీమ్ పైన పిల్లర్లు. స్టీలు ఇందులోని రెండు సైడ్ పిల్లర్ల లాగా స్ట్రేట్గా ఉండాలి. pillar స్టీల్ బెండ్ చేస్తే ఎలా ఉంటుందో ఇక్కడ మధ్య పిల్లరు చూస్తే కింది పిల్లర్కి పైన పిల్లర్కి తేడా తెలుస్తుంది. బీమ్ల వేటు పిల్లర్లు మొయ్యాలి, కానీ స్టీల్ బెండ్ చేస్తే పిల్లర్లే బీమ్ల పైన ఆధారపడతాయి. అందుకే మేస్త్రీలు ఇలాంటి పొరపాటు చేయవద్దు. ఇంటి ఓనర్స్ కూడా అనుభవమైన మరియు నమ్మకమైన మేస్త్రీల చేతనే ఇంటిని నిర్మించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇల్లు నిర్మించుకునే వారి కోసం ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.